సమర్థమైన ప్రజలకి తెలియజేసేది ఏంటంటే పదిహేనేళ్ల క్రితం ఊరు వదిలేసి వెళ్ళిపోయిన ముసలయ్యకి తారా కొట్టు గంగులకి తలం విషయంలో వచ్చిన తగాదాని రేపు రాయుడు బాబు రచ్చబండ దగ్గర తీర్పు చెబుతారు గనకంది రావాల్సిందహో గోడేటో చెప్పు పొంతులు ఇదో ఈ ముసలయ్య ఊరు వదిలి పదిహేనేళ్ల క్రితం పారిపోయ ఇతనుండే కొంప దుమ్ముతో ధూళితో బూజుతో శాస్త్ర ప్రకారం దెయ్యాల కొంపలా మారిపోయి పాపం గంగయ్యన పడే ఈ పెద్ద మనిషి ఊరి పెద్దల అనుమతితోనే దాన్ని తీసుకున్నాడు బాగు చేసుకున్నాడు సందేహం లేదు దానికి ఎంతో డబ్బు కష్టము ఖర్చయినాయి ఈ ముసలయ్య పదిహేను ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ గొంప రాదే నాకే ఇవ్వాలని అందరు మొదలెట్టాడు నేను ఏ కూడా చేయలేదు బాబు చేపలు కూడా చెప్పగవా ఊళ్ళో పెద్ద మనుషులు మేము అబద్ధం చెప్తున్నావు అంటావా సందేహం గింజుకు పోకో విషయం ఎంతో వేసే నువ్వేమంటావు ముసలయ్యా రాయుడు బాబు నా స్థలం నాకు ఇమ్మని ఆ గంగయ్యని అడిగాను అంతే బాబు గంగయ్య నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉందా అయ్యా ఏలక ఏలు ఖర్చు పెట్టి ఆ ఇంటిని స్థలాన్ని బాగు చేసుకున్నాను ఏడాది ఏడాది తమకి ఇంటి పన్ను కింద వందలందలు కట్టాను ఇప్పుడు దాన్ని అడిగి ఇచ్చేస్తే నేను బికారాన్ని అయిపోయి బజార్ని పడిపోతాను ఇక తమరే ఆయన చెప్పాలి ఈ ముసలయ్యనే ఆస్వామి చెప్పా పెట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి తన కొంపని ఇటు పెద్దల చేతుల్లో గాని అటు చుట్టాల చేతుల్లో గాని పెట్టకుండా వెళ్ళిపోయాడు ఒకేడు కాదు రెండేళ్లు కాదు పదిహేనేళ్లు పోయిన తర్వాత తిరిగి వచ్చి నా ఆస్తి నాకు కావాలి అంటున్నాడు సరే సబువే కానీ గంగ ఎనబడే ఈ పెద్ద మనిషి మంచి మనిషి పెద్దల తల్లో నాలుకలు అంటుడు అలాగా ఇలాగా కాదు ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెట్టి అతను చంపడి శుభ్రం చేసుకుని దాంట్లోనే కాపురం ఉంటున్నాడు పైగా ప్రతి సంవత్సరం పంచాయతీకి పన్ను కూడా కడతున్నాడు పదిహేనే క్రితం పారిపోయిన ముసలై వచ్చి ఇలా ఆస్తి నాది అంటున్నాడు కానీ నిజానికి ఆస్తి మీద సర్వాకులు గంగైకే ఉన్నాయని ముసలైకి ఎంత మాత్రం లేవని ఘంటాపదంగా ఏకగ్రవంగా తీర్మానించడం నేను లేనని చెప్తున్నా ఆ తలం మరొకటి స్వాధీనం చేసుకుంటే అది న్యాయమేనని తీర్పు చెప్పే మీరు పెద్దలు కాదు దుర్మార్గులు నాది మరొకటి దోసుకుంటే ఆయన దండించి ఆయనకి వస్తాసి పలికే మీరు మరుసలు కాదు రాక్షసు ఏదో పొగరమవుతు మాటలు ఆ భాష ఈ ఊళ్ళో చెల్లదు ఇక్కడ పెద్ద మనుషుల్ని నువ్వు అడ్డమైన మాటలతో అవమానించినందుకు కొరడాతో దశను కాజాలు ఇచ్చి ఊరవతలకి ேமன தீர்ப்பு அந்த இச்சே காஜ் சரி அய்யா அவரு கரெக்டாக தகுனு விட கொண்ட தரப்பட பயில் పంచులు చచ్చినారా ఏంట చెప్పే ధర్మం సత్తు సత్తులేనాన్ని నోరుకులు చేసి అన్యాయం చేసి ఆయన సాగు కొట్టడం మీరు చెప్పే ధర్మం రే ప్రాణానికి భయపడి ఈ పెదలంతా మీరు చేసే పాపాలు చూస్తా ఊరుకున్నారా ఏదో ఒక రోజు మీ పాపం పండి మండి మాడి మజా అయిపోతారు సత్సరాల్లారా పదరా వెళ్దాం పద్యా ఎవరు ఎందరి నోళ్ళనో ఊహించారు శాస్త్ర ప్రకారం ఈ వృద్ధురాలు నోరు కూడా ఊహించి ఊరికి మహోపకారం చేయకూడదు అడే ఏమిట ఏమీ లేదు ఊరందరి నోళ్ళు ముయించే హక్కు మనకు ప్రవరిచ్చారు మా నోరు ముయించే హక్కు దానికి దేవుళ్ళ ఇచ్చాడు ఏమిటే అర్థమైందా పడపోదాం ఏం బాగా నాన్న బస్సు మూడు సార్లు ఆగిపోయింది బండి నాలుగు సార్లు బోతలు ఎక్కింది రాయుడు రాయగారు అమ్మాయిని తెలుసుకోలేని ఆ బస్సుని బండిని పెట్రోల్ పొందు తగలెట్టినా తప్పలేదనిపించింది మరోసారి అలా జరిగితే ఆ పని నేనే చేసేస్తాను వయసు మళ్ళీ నా తిరగలి రాయిలా తిరుగుతూనే ఉంది ఎంత తిన్నా అరుగుతూనే ఉంది హాయ్ పొంతలు గారు ఏమిటి లింగం గారు వేళ తప్పకుండా మీరు తాగడం తప్ప మీ ఆవిడ నెల తప్పడం గురించి ఎంత పెద్ద కాకపోయినా నేను పెద్ద మనిషి అయిందా నేనండి అలాగేనమ్మా ప్రయాణంలో బాగా అలసి కట్టున్నావు పెళ్ళి నీళ్ళు లింగం గారి పెళ్ళమే ఇంకా నీళ్ళలేదు పెళ్లి కానీ దాన్ని నేను నీళ్ళు వేసుకోవడం ఏంటి మొత్తానికి ఎలాగైతే అందరినీ ఓ దులుపు దులిపేసిందయ్యాడు పిచ్చి పిల్లంతా వాళ్ళ అమ్మ పోలిక ఆవిడ కూడా పోయే వరకు ఏదైనా విషయం వస్తే తమాసగా ఓ దులుపు దులిపి పోయేది చూశారు ఇది కుటుంబానికి ఎంతో అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి సారా గంగులు నా వామతి పట్టణం చెప్పి పాడం తిరుగులేచ్చాడండి తమకి నువ్వు తీర్పు నీ తరపు నుంచి చెప్పామని ఆనందంతో నీ పేరు చెప్పే ఇల్లు వస్తానండి నమస్కారం రోజంతా కనిపించిపోయినా గ్లాసులు వచ్చే వారికి వచ్చి కూర్చుని పోతావా చలపతి పహర్ లాగా వారిది మందు జాతకం అండి బొంద జాతకం రాయుడు గారి స్కీమింగ్ ప్రకారం పట్టణం వెళ్ళి ఆవిడ పొలం చెక్క తిరగలేక నువ్వు ఎక్కడ ఏదో మళ్ళీ బతికస్తావు పని అయిందా లాయర్ గారికి నాలుగు డబ్బులు కనిపించి పని గారు తలుచుకుంటే జరగద్ద ఉంది వారు ప్రభువులు వారికి తెలియకుండా ఈ ఊర్లో ఎవరు చావడానికి లేదు బతకడానికి లేదు ఈ ఊరి నుంచి బయటికి పోవడానికి లేదు పొరుగురు వాళ్ళు లోపలికి రావడానికి లేదు